ఇడుపులపాయ నుండి వైసీపీ అధినేత సీఎం జగన్ బస్సు యాత్రను ప్రారంభించారు. ముందుగా వైఎస్ఆర్ ఘాట్ వద్ద ఆయన నివాళులర్పించి అనంతరం సర్వమత ప్రార్థనలు చేశారు. ఇక సాయంత్రం ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన మేమంతా సిద్ధం సభలో ఆయన పాల్గొనున్నారు. ఇడుపులపాయ నుండి బయలుదేరిన సీఎం జగన్ వేంపల్లి, వీరపునాయనపల్లి, ఎర్రగుంట్ల మీదుగా ప్రొద్దుటూరుకు చేరుకోనున్నారు. పొద్దుటూరు సభ అనంతరం ఆయన బయలుదేరి ఆళ్లగడ్డకు చేరుకుంటారు. అక్కడే రాత్రికి జగన్ బస చేయనున్నారు. ఇడుపులపాయ నుండి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్ర ప్రారంభించారు. ముందుగా వైఎస్ఆర్ ఘాట్ వద్ద ఆయన నివాళులర్పించి అనంతరం సర్వమత ప్రార్థనలు చేశారు. ఇక సాయంత్రం ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన మేమంతా సిద్ధం సభలో జగన్ పాల్గొనున్నారు. ఇడుపులపాయ నుండి బయలుదేరిన సీఎం జగన్ వేంపల్లి, వీరపునాయనపల్లి, ఎర్రగంట్ల మీదుగా ప్రొద్దుటూరుకు చేరుకోనున్నారు. పొద్దుటూరు సభ అనంతరం ఆయన బయలుదేరి ఆళ్లగడ్డకు చేరుకుంటారు. అక్కడే రాత్రికి జగన్ బస చేయనున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్.
ఎస్ మూర్తి, మేమంతా సిద్ధం అనే పేరుతో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. కొద్దిసేపటి క్రితమే ఆయన తాడేపల్లి నుంచి కూడా ప్రత్యేక విమానంలో కడప చేరుకున్నారు. కడప చేరుకున్న తదనంతరం కూడా ప్రత్యేక హెలికాప్టర్లో ఇడుపులపాయ చేరుకొని ఇడు ఇడుపులపాయలో తండ్రి సమాధికి నివాళులు అర్పించారు. అక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. తల్లి విజయమ్మ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అయితే ఆ ప్రోగ్రాం అనంతరం కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కూడా బస్సు యాత్ర అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. మొత్తం మొదటి విడతగా కూడా మొత్తం ఇరవై ఒకటి పార్లమెంటు స్థానాల్లో ఇరవై ఒక రోజుల పాటు కూడా పూర్తిగా ప్రజల్లో ఉండే విధంగా కూడా ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మేమంతా సిద్ధం పేరుతో కూడా రూట్ మ్యాప్ అయితే సిద్ధమైందని చెప్పుకోవచ్చు. పూర్తిగా వచ్చే ఎన్నికలకు సంబంధించి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపే లక్ష్యంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నారు. దానికి సంబంధించి కూడా సుదీర్ఘ కసరత్తు, అభ్యర్థులకు సంబంధించి కూడా సుదీర్ఘ కసరత్తు కూడా చేయడం జరిగింది. దాదాపు ఎనభై ఒక్క స్థానాల్లో అటు ఎంపీ ఎమ్మెల్యేలకు సంబంధించిన అభ్యర్థులను మార్చారు. దాదాపు నలభై స్థానాలకు సంబంధించి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా మార్చిన పరిస్థితి అయితే ఉంది.
చూడండి
పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మళ్ళీ అధికారంలోకి వచ్చే విధంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే వ్యూహంగా ముందుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. దాంతోపాటు సిద్ధం పేరుతో కూడా నాలుగు భారీ బహిరంగ సభలు కూడా నిర్వహించడం జరిగింది. ఇక ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతి పార్లమెంట్ పరిధిలో కూడా ప్రతిరోజు ఒక సాయంత్రం ఒక భారీ బహిరంగ సభ ఉండే విధంగా కూడా ఇప్పటికే రూట్ మ్యాప్ సిద్ధమైంది. దానికి సంబంధించి కూడా ఆ పార్టీ నాయకులు కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. ఇవాళ మొదటి రోజు పాదయాత్ర బస్సు యాత్ర కూడా కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇవాళ ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కూడా ప్రొద్దుటూరులో ఇవాళ సాయంత్రం భారీ బహిరంగ సభ ఉంటుంది. దానికి ముందు కూడా వేంపల్లి, వీరపునాయునిపల్లి, ఎర్రగుంట దాదాపు నూట యాభై కిలోమీటర్ల పరిధిలో కూడా బస్సు యాత్ర చేస్తారు. బస్సు యాత్ర చేసిన అనంతరం కూడా సాయంత్రం ప్రొద్దుటూరులో భారీ బహిరంగ సభ ఉంటుంది. పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి గెలిపే లక్ష్యంగా కూడా ఈ యాత్ర బస్సు యాత్ర అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత గ్రౌండ్ లెవెల్లో పార్టీ క్యాడర్కి కొంత గ్యాప్ వచ్చిన పరిస్థితి అయింది. పూర్తిగా అధికార కార్యక్రమాలకే సీఎం జగన్మోహన్ రెడ్డి అంకితమయ్యారు. సో ఈ నేపథ్యంలోనే మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలను కలిసే విధంగా కూడా రెండు వేల పంతొమ్మిది ఏదైతే జగన్ పాదయాత్రకు సంబంధించి రూట్ మ్యాప్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కూడా ఇప్పుడు రూట్ మ్యాప్ ఉండబోతుంది. కాకపోతే ఈసారి బస్సు యాత్ర అయితే చేస్తున్నారు. ఈ బస్సు యాత్రకు సంబంధించి ఇరవై ఒక్క రోజుల పాటు కూడా పూర్తిగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉంటారు. మొదటి ఇవాళ మొదటి రోజు కాబట్టి ఇంటరాక్షన్ లేదు. ఇవాళ సాయంత్రం భారీ బహిరంగ సభ ఉంటుంది. తర్వాత నుంచి రేపటి నుంచి కూడా ప్రతిరోజు ఉదయం సీఎం సీఎంకి సంబంధించి పార్టీ కార్యకర్తలతో కావచ్చు, అలాగా మేధావులతో కూడా చర్చ చర్చలు ఉంటాయి. అనంతరం కూడా మధ్యాహ్నం పార్టీకి సంబంధించి ఏదైతే అక్కడ స్థానికంగా పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళతో కూడా మీటింగ్స్ ఉంటాయి. ఆ మీటింగ్ అనంతరం కూడా ప్రతిరోజు సాయంత్రం పూట భారీ బహిరంగ సభ పార్లమెంట్ పరిధిలో ఉండే విధంగా కూడా రూట్ మ్యాప్ సిద్ధమైందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్న పథకాలు దాదాపు పూర్తిగా తొంభై శాతం వరకు అమలు చేశాము. రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే కూడా మళ్ళీ మరొకసారి వైసీపీ అధికారంలోకి రావాలంటూ కూడా ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చెప్తూ ఉన్నారు. అలాగే అక్కడ నిలబడే వైసీపీ క్యాండిడేట్లు కూడా ఇదే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళాలని కూడా ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు కూడా సూచించారు. పూర్తిగా నవరత్న పథకాల అమలుతో పాటు ఈ బస్సు యాత్రలో మరికొన్ని కొత్త అంశాలను కూడా ప్రజల నుంచి వచ్చే వినతుల ఆధారంగా కూడా కొన్ని కొత్త అంశాలను కూడా మేనిఫెస్టోలో పెట్టే విధంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మళ్ళీ మరొకసారి అధికారంలోకి రావడానికి పూర్తిగా ప్రజల్లో ఉండే విధంగా కూడా ఈ రూట్ మ్యాప్ సిద్ధమైంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాదాపు నలభై నాలుగు స్థానాల్లో పదివేల వరకు మెజార్టీ వచ్చింది. అంటే పదివేల లోపు వచ్చిన అసెంబ్లీ సీట్లు దాదాపు నలభై నాలుగు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఈ ఇరవై ఒక్క పార్లమెంటు పరిధిలో కూడా ఈ నలభై నాలుగు సీట్లు నియోజకవర్గాలను కలు కలుపుకొని అక్కడ భారీ బహిరంగ సభలు ఉండేలాగా కూడా ఈ రూట్ మ్యాప్ అయితే సిద్ధమైందని చెప్పుకోవచ్చు. పూర్తిగా వచ్చే ఎన్నికలకు సంబంధించి గెలిపే లక్ష్యంగా కూడా ప్రజలకైతే దిశానిర్దేశం చేస్తున్నారు. అలాగే అభ్యర్థులకు కూడా దిశానిర్దేశం నిర్దేశం చేసి కొత్త అంశాలు మేనిఫెస్టోలు పెట్టే విధంగా కూడా దీనికి ఈ బస్సు యాత్ర రూట్ మ్యాప్ ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మొదటి రోజు ఇవాళ ప్రొద్దుటూరులో భారీ బహిరంగ సభ అనంతరం కూడా ఇవాళ నైట్ అక్కడే స్టే చేస్తారు. ఇవాళ నైట్ అక్కడ స్టే చేసిన తర్వాత రేపు ఎల్లుండి రెండు రోజులు మాత్రం నంద్యాల, కర్నూలు పార్లమెంటు పరిధిలో సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర అయితే ఉండబోతుంది. దానికి సంబంధించి కూడా ఇవాళ నైట్ ఆలగడ్డలో స్టే చేసిన అనంతరం కూడా రేపు మార్నింగ్ సిరివెల్ల మండలం ఎర్రగుంట్లలో కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రాంలో పాల్గొన్న అనంతరం కూడా నూనెపల్లి ఎస్పీజీ గ్రౌండ్లో రేపు సాయంత్రం బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభ అనంతరం కూడా ఎల్లుండికి సంబంధించి మాన్యం, కాల్వబుగ్గ, ఓర్వకల్లు, కర్నూలు క్రాస్ రోడ్డు, పెద్ద పెద్ద టేకూరు మీదుగా కూడా బస్సు యాత్ర జరుగుతుంది. ఆ బస్సు యాత్ర అనంతరం కూడా అదే ఎల్లుండి ఎమ్మిగనూరులో అయితే భారీ బహిరంగ సభ పెడతారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఏర్పాట్లు అయిపోయినాయి, ఏర్పాట్లు చేస్తున్నారు పార్టీ నాయకులు. పూర్తిగా ఎల్లుండికి సంబంధించి కూడా నా నాగాలపురంలో కూడా నైట్ నైట్ స్టే చేస్తారు. ఈ మూడు రోజులకు సంబంధించి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ బస్సు యాత్రకు సంబంధించిన షెడ్యూల్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మిగతా షెడ్యూల్ కూడా ఏ రోజుకు ఆ రోజు కూడా సాయంత్రం పూట పార్టీ నాయకులు కూడా షెడ్యూల్ కూడా ప్రకటిస్తూ ఉంటారు. పూర్తిగా అటు ఇప్పటికే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడి అవి కూడా ప్రజల్లో ఆ కూటమి కూడా ప్రజల్లోకి వెళ్లే విధంగా కూడా ఇప్పటికే రూట్ మ్యాప్ సిద్ధమవుతుంది. ఇప్పుడు వాళ్ళ నుంచి చంద్రబాబు పర్యటన కొనసాగుతున్నాయి. అలాగే ముప్పై తారీఖు నుంచి కూడా పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం నుంచి వారాహియాత్ర మొదలు పెడత పెడుతున్న నేపథ్యంలో అటు అధికార పార్టీ కూడా తమ ప్రచారాన్ని రెండు పార్టీల కంటే ముందుగానే ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. సిద్ధం సక్సెస్ అయిన నేపథ్యంలో కూడా సేమ్ అదే తరహాలో కూడా ప్రతిరోజు పార్లమెంట్ పరిధిలో భారీ బహిరంగ సభకు సంబంధించి రూట్ మ్యాప్ సిద్ధమైంది. ఉదయం పూట ఇంట్రడక్షన్ అనంతరం కూడా బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారు. మొదట ఏదైతే రేపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన నాటికి కూడా మొదటి విడతగా కూడా ఎన్నికల ప్రచారాన్ని పూర్తి చేయాలి అనే విధంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యాత్ర ఉండబోతుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ప్రజల్లో ఉండే విధంగా కూడా ఇరవై ఒక్క రోజులకు సంబంధించి ప్రజల్లో అనంతరం కూడా ఉగాదికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొత్త మేనిఫెస్టోను కూడా ప్రకటిస్తామంటూ కూడా ఇప్పటికే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ బస్సు యాత్రలోనే అటు కొంత పార్టీలో చేరే నాయకులు, మిగతా పార్టీలో సీటు దక్కని అసంతృప్తి నేతలు ఉన్నారు, వాళ్ళని కూడా పార్టీలో జాయిన్ చేసుకుంటూ వాళ్ళకు కూడా తగిన హామీలు ఇస్తూ కూడా పార్టీలో చేర్చుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా చాలా వరకు కూడా నిన్న సాయంత్రం వరకు కూడా సీఎం క్యాంప్ ఆఫీస్లో పార్టీలోకి రావాల్సిన మెయిన్ మెయిన్ నాయకులు కూడా నిన్నటి వరకు చాలా వరకు కూడా జాయిన్ అయ్యారు. ఇక బస్సు యాత్రలోనే పార్టీలో చేరికలు కూడా ఉంటాయంటూ కూడా అటు పార్టీ నాయకులు అయితే చెప్తున్నారు. పూర్తిగా ఇరవై ఒక్క రోజుల పాటు ప్రజల్లో ఉండే విధంగా కూడా ఈ షెడ్యూల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మరొకసారి అధికారంలోకి వచ్చే విధంగా కూడా ఇప్పటికే అభ్యర్థులు, అలాగే లోకల్గా ఉండే పరిస్థితులు కావచ్చు, అలా ఐప్యాక్ సర్వేలు ఇవన్నీ కూడా అంచనా వేసుకున్న అనంతరం కూడా అభ్యర్థులు మార్పులు చేర్పులు చేసిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి భారీ ఎత్తున కూడా ప్రజల్లోకి వెళ్లే విధంగా కూడా ఇవాళ రూట్ మ్యాప్ ఈ ఇరవై ఒక్క రోజుల బస్సు యాత్ర అయితే ఉండు ఉండనుందని చెప్పుకోవచ్చు. Murthy.
Thank you Rajesh, thanks for updates.